మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ చుట్టూ ఉచ్చు బిగిస్తోందా? ఆయన అరెస్ట్ ఇక తప్పదా? ఆయన్ను అదుపులోకి తీసుకునేందుకు ప్రత్యేక పోలీస్ బృందాలు హైదరాబాద్ వెళ్ళాయా? ఆయన హైదరాబాద్లో ఉన్నారా లేదంటే విదేశాలకు వెళ్ళిపోయారా? ఇదే ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. గన్నవరంలో టీడీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి ఆయన్ను అరెస్ట్ చేస్తారనే ప్రచారం ప్రారంభమైంది. వైసీపీ హయాంలో గన్నవరం టీడీపీ కార్యాలయాన్ని టార్గెట్ చేస్తూ వైసీపీ శ్రేణులు దాడులు చేశాయి. దీని వెనుక వంశీ హస్తం ఉందని అప్పట్లో అనుమానాలున్నాయి. వైసీపీ కార్యాలయంలో ఉంటూ ఆయన డైరెక్షన్లోనే దాడులు జరిగాయన్నది ప్రధాన ఆరోపణ. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఉండడంతో ఆయనపై ఎటువంటి కేసు నమోదవ్వలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి కేసులపై దృష్టి పెట్టింది. అందులో భాగంగా టీడీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులపై కేసు నమోదైంది. ఈ కేసులో A73గా వంశీమోహన్ ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే వల్లభనేని వంశీని అరెస్టు చేస్తారని టాకు నడిచింది. అయితే ఎటువంటి అరెస్టు లేకపోవడంతో టీడీపీ శ్రేణుల్లో కూడా ఒక రకమైన అసంతృప్తి ఉండేది. జిల్లాకు కొత్తగా ఎస్పీ రావడంతో ఈ పాత కేసుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు వార్తలు వస్తున్నాయి. వల్లభనేని వంశీని అరెస్టు చేసేందుకు హైదరాబాద్కు 3 పోలీసు బృందాలు వెళ్ళినట్టు తెలుస్తోంది. 2014 ఎన్నికల్లో గన్నవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా తొలిసారి పోటీ చేశారు వంశీమోహన్. ఎమ్మెల్యేగా ఎన్నిక అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2019లో టీడీపీ అభ్యర్థిగా గెలిచారు. కానీ కొద్ది రోజులకే వైసీపీలోకి ఫిరాయించారు. వెళ్తూనే చంద్రబాబుతో పాటు లోకేష్ని టార్గెట్ చేశారు. వారిద్దరిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇక ఒకానొక దశలో చంద్రబాబు సతీమణిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వివాదాస్పదమయ్యారు. టీడీపీ శ్రేణులకు వ్యక్తిగతంగా టార్గెట్ అయ్యారు ఆయన. అప్పట్లో అధికార పార్టీలో ఉండడంతో దూకుడుగా ముందుకు సాగారు వంశీ. ఈ ఎన్నికల్లో ఎలాగైనా వంశీని ఓడించాలని చంద్రబాబు వ్యూహం వేశారు. వైసీపీ నుంచి యార్లగడ్డ వెంకట్రావును పిలిపించి టీడీపీ టికెట్ ఇచ్చారు. అష్టదిగ్బంధం చేయడంతో వంశీకి ఓటమి తప్పలేదు. ఏపీలో సైతం కూటమి అధికారంలోకి రావడంతో ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. ఓటమి తర్వాత కనీసం గన్నవరంలో వంశీ అడుగుపెట్టలేదు. విజయవాడలో ఉన్న బయట ప్రపంచానికి రాలేదు. అమెరికా వెళ్లిపోతారని ప్రచారం సాగింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నట్టు సమాచారం అందడంతో పాత కేసులో అరెస్టు చేసేందుకు పోలీసు బృందాలు వెళ్లాయి. వల్లభనేని వంశీ అమెరికా వెళ్లిపోతారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం పట్టు బిగించినట్టు తెలుస్తోంది. ఎన్నికల పోలింగ్ తర్వాత కూడా ఆయన అమెరికా వెళ్లిపోయారు. ఇక తిరిగి రారని ప్రచారం జరిగింది. కానీ కౌంటింగ్ ముందు గన్నవరం నియోజకవర్గానికి చేరుకున్నారు. అయితే కౌంటింగ్ తర్వాత కొడాలి నానితో కలిసి బయటకు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అజ్ఞాతంలోనే గడిపారు. ఆయన హైదరాబాద్లో ఉన్నారా లేదంటే అమెరికా వెళ్ళిపోయారన్నది తెలియడం లేదు. అయితే ఆయన అరెస్టు జరిగితే కానీ దీనిపై క్లారిటీ రాదంటున్నారు కొంతమంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.